గత సంవత్సరం డిసెంబర్లో విడుదలైనటువంటి పుష్ప 2 సినిమా సంధ్యా థియేటర్లో చూడడానికి వెళ్ళినటువంటి ఆ ఫ్యామిలీ ఏదైతుందో మొత్తం జీవితం తారుమారైపోయింది. రేవతి అనే ఆవిడ చనిపోయింది, తల్లి. కొడుకేమొచ్చేసి ఇంకా కోలుకోలేదు, ఇంకా అలాగే ఉన్నాడు బెడ్ మీద. రోజు రోజుకి కోలుకుంటున్నాడు అంటున్నారు కానీ డాక్టర్లు బ్రతికున్నాడు అంతే. ఇక ఆ తండ్రి వేదన వర్ణనాతీతం. ఇక బంధువులు అందరూ అప్పట్లోనే తిట్టిపోశారు, బాధపడ్డారు, తర్వాత వదిలేశారు. వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, సినిమా పిచ్చి ఉండొచ్చు కానీ మరీ పిల్లల్ని తీసుకొని పుష్ప 2 లాంటి సినిమాకి, అది కూడా ఫస్ట్ డే ఫస్ట్ షో కాదు, ప్రీమియర్ షోకి, అంటే ఒక బెనిఫిట్ షోకి ఎలా వెళ్తారు చెప్పండి? బెనిఫిట్ షో అంటేనే విపరీతంగా అభిమానులు వస్తారు. అది పిల్లల్ని తీసుకొని వెళ్ళి పిల్లల ప్రాణాలని పణంగా పెట్టేసింది. ఆ రేవతి అనే ఆవిడ గనక బ్రతికుంటే ఇప్పటికి ఆవిడ పడే నరకం ఎలా ఉంటది? ఆవిడ తీసుకెళ్ళింది, ఆవిడ చనిపోయింది. కానీ ఇప్పుడు భర్త, పిల్లలు, కూతురు భర్త ఇద్దరు నరకం చూస్తున్నారు. ఎందుకు? ఆ బాబు ఏమో ఇంకా వెంటిలేటర్ పైనే ఉన్నాడు, తల్లి చనిపోయింది, భార్య లేక అతను, తల్లి లేక ఆ పాప, ప్రాణం ఉండి లేక ఆ బాబు. ఏం జీవితాలు, ఒక జీవితం పూర్తిగా నాశనం అయిపోయింది. సరే, ఇందులో అల్లు అర్జున్ పాత్ర ఎంత ఉంది అని పక్కన పెడదాం, కానీ మనం ఎంత ఇంగిత జ్ఞానంతో ప్రవర్తిస్తున్నాం అనేది ముఖ్యం. ఇప్పుడేమో తెలంగాణ ప్రభుత్వం ఆ బాబుకి 18 సంవత్సరాలు వచ్చే వరకు ప్రతి నెల 4,000 రూపాయలు ఇవ్వాలని నిర్ణయించుకుంది. ఇక్కడ 18 సంవత్సరాలు వచ్చే వరకు 4,000, 40,000 ఎంత ఇచ్చినా ఏంటి ఉపయోగం? ఇప్పటికే 2 కోట్ల రూపాయలు తండ్రికి ఇచ్చారు. హాస్పిటల్ ఖర్చులు వాళ్ళు భరిస్తున్నారు, సినిమా నిర్మాతలను ఆ హీరో. మరి ఇప్పుడు ఇంకా భరిస్తున్నారో లేకపోతే ఆగిపోయారో మనకు తెలియదు. ప్రస్తుతానికైతే ఈ రోజు ఒక స్టేట్మెంట్ వచ్చింది గవర్నమెంట్ నుంచి, ఈ బాబుకి మిషన్ వాత్సల్య పథకం కింద 4,000 రూపాయలు ప్రతి నెల 18 సంవత్సరాలు వచ్చే వరకు ఇవ్వడానికి. ప్రభుత్వాలు కూడా కఠినంగా శిక్షలు వేయడం లేదు. ప్రభుత్వాలు కూడా వ్యక్తిగత విషయాలకి విలువలు ఇస్తున్నారు తప్ప సరైనటువంటి విధంగా స్పందించి శిక్షలు వేయడం లేదు. దీని మీద కొంచెం ఆలోచించాలి దేశం, ఒక రాష్ట్రం కాదు దేశమే ఆలోచించాలి. ఈరోజు ఆ కుటుంబం పరిస్థితి ముక్కలైపోయింది. ఆ ఎవరైతే ఆ రేవతి ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులు పడే నరకం, ఎవరైతే ఈ భర్త ఉన్నాడో వాళ్ళ తల్లిదండ్రులు పడే నరకం, ఏంటి నా కొడుకు పరిస్థితి ఎలా అయిపోయిందని, కూతురు పరిస్థితి ఎలాగైపోయిందని వాళ్ళు, ఈ సినిమా అనేది వాళ్ళ జీవితాన్ని పూర్తిగా నాశనం చేసేసింది. సినిమా అంటే తప్పు కాదు, మీరు వెళ్ళే విధానం కూడా ఆలోచించాలి.